Fact number one.
Saudi అరేబియాలో ఉండే కింగ్ హమీద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎంత పెద్దది అంటే మన ఇండియాలోని ముంబై నగరం కంటే చాలా పెద్దది.
Fact number two.
మనందరికీ తెలిసిన డైనోసార్స్ అనేవి గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అయితే వాటి ఒరిజినల్ కలర్ ఏంటో ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కనిపెట్టలేదు.
Fact number three.
టూరిస్టులకు మరియు ఆ దేశంలో ఉండే ప్రజలకు ఫ్రీగా వైఫైను ప్రొవైడ్ చేస్తున్న దేశం తైవాన్.
Fact number four.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ చేప పేరు బ్లాక్ డ్రాగన్ ఫిష్. ఈ చేప చూడడానికి ఏలియన్లా కనిపిస్తుంది.
Fact number five.
ఒక స్టడీ ప్రకారం ఆడసింహం బాడీలో హీట్ ఎక్కువగా ఉంటే అది రోజుకు వంద సార్లు సెక్స్ చేస్తుందంట.
Fact number six.
పులులు పగటిపూట కంటే రాత్రిపూటే ఎక్కువగా వేటాడుతాయి. ఎందుకంటే పగటిపూట కంటే రాత్రిపూట వాటి కళ్ళు ఆరు రెట్లు మెరుగ్గా కనిపిస్తాయి.
Fact number seven.
మొట్టమొదటి పిజ్జాను పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఇటలీ దేశానికి చెందిన క్వీన్ మార్గరేటా ఆర్డర్ చేసింది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.